హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త.
calvarymaargam paulprudhviministries వారి ఆధ్వర్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ప్రతి నెల మొదటి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు జరుగును.
అనగా మే మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన జరుగును.
స్థలం హరిహర కళాభవన్, సికింద్రాబాద్.
సమస్యలతో బాధపడుతున్నారా?
వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా?
అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా?
గర్భఫలం లేక బాధపడుతున్నారా?
అయితే రండి, పాల్గొనండి. ఇప్పటికీ దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు.
మీరును రండి, యేసయ్య ద్వారా అద్భుతాలు పొందుకొనండి.
దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వి గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వి గారు వాక్యం అందించి మీ కొరకు ప్రార్థించెదరు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం దేవుని యొక్క మాట కోసం ఎదురు చూస్తున్నారు కదా. ఆయన మాటల ద్వారా ఆనందం, ఆయన మాటల్లో ఉన్న ఆదరణ పొందుకుంటూ ఎంతగానో మరి మీరు ఎంతగానో ప్రోత్సాహపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. మరి ఈ దినము కూడా మీరు ఎదురు చూస్తున్నట్లుగా చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఇచ్చారండి. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుకుందాం. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. Praise the lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నారు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నిన్ను పేరుతో పిలిచా, నీవు నా సొత్తు అని ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితులు నిన్ను బంధించి ఉంచాయి? ఆర్థిక పోరాటాల్లో అలిగిపోతున్నారా? అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బంధించి ఉంచాయా? మరి అప్పు బాధల్లో కృంగిపోతున్నారా? అప్పులు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదా? అలాగే మరి కుటుంబ సమస్యల్లో అల్లాడిపోతున్నారా? అలాగే రోగాలు, ఇవన్నీ ఇవన్నీ కూడా నిన్ను భయపెడుతున్నాయేమో అదండి.
మరి ఇవన్నీ అప్పులు ఎలా తీర్చాలి, ఈ రోగం ఎలా పోతుంది, అసలు పోతుందో పోదో, నా బిడ్డలను ఎలా చదివించుకోవాలి, చాలీ చాలని జీతాలే, మరి నా పరిస్థితులు ఏంటి అని నీకున్న ప్రతికూలమైన పరిస్థితులను చూస్తూ భయపడిపోతూ కృంగిపోతూ నన్ను వీటినన్నిటి నుంచి విమోచించే వారు లేరే అని ఎదురు చూస్తున్నావేమో. ప్రియదేవుని బిడ్డ, ఎవరు ఏ మనుషుడు నిన్ను వీటి నుంచి విడిపించలేరు, కానీ నీ దేవుడు నిన్ను విడిపించే దేవుడే అన్నాడు, విమోచించే దేవుడే అన్నాడు. నీకున్న ప్రతి భయాలన్నిటి నుంచి కూడా నిన్ను తప్పిస్తాడు ఆయన. ప్రియదేవుని బిడ్డ, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన నీ ప్రతి పరిస్థితిని మార్చగలిగిన శక్తిమంతుడు. ఆయన అంటున్నాడు, ఆయన నువ్వు భయపడొద్దు, నువ్వు కృంగిపోవద్దు, ఎందుకంటే నేను పేరు పెట్టి పిలుచుకున్నాను, అన్ని పరిస్థితుల నుంచి నేను విమోచిస్తా, నువ్వు నా సొత్తు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు నాన్న. నువ్వు ఎవరి సొత్తో తెలుసా? నువ్వు నువ్వు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవుని సొత్తు, ఆయన బిడ్డవి, ఆయన నిన్ను విమోచించే దేవుడు. నువ్వు భయపడొద్దు. ఏ పరిస్థితి నిన్ను భయపెడుతుందో ఆ పరిస్థితిని చూసి నువ్వు భయపడొద్దు, ఎందుకంటే నీ దేవుడు నీకోసం కదలబోతున్నాడు, నిన్ను విమోచించబోతున్నాడు. ప్రతి పరిస్థితుల నుంచి నీకు విడుదల దొరకబోతుంది. ఇశ్రాయేలు ప్రజలను విమోచించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా విమోచించబోతున్నాడు. నమ్ముతున్నారా? ఆయన సొత్తుగా నువ్వు ఉన్నావు గనక నువ్వు ధైర్యం తెచ్చుకుంటావా ఈ మాటను బట్టి? యేసయ్యా, నిన్ను బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నా, నువ్వు నన్ను విమోచించబోతున్నందుకు నీకు వందనాలయ్యా అని యేసయ్యకి thanks చెబుదాం, ప్రార్థన చేసుకుందాం అందరం కూడా. ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు వందనాలు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడొద్దు, నీవు నిన్ను పేరు పెట్టి పిలుచున్నా, నిన్ను నా సొత్తు అని చెప్పిన వాడివే. అవునయ్యా, నీ సొత్తుగా మమ్మల్ని చేసుకున్న వాడివే ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ దినం ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రియ తండ్రి నాయనా ప్రభా, ఏ ఏ పరిస్థితులు వారిని భయపెడుతున్నాయో, అది అనారోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక పోరాటాలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, బిడ్డలు లేని పరిస్థితి కావచ్చు, అయ్యా ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకుని మీ బిడ్డలకు కావాల్సిన ప్రతి ఈవులను అనుగ్రహించండి ప్రభా. ప్రతి అక్కర తీర్చండి, ప్రతి బంధకాల నుంచి ప్రతి ఒక్కరిని విమోచించి నీ సాక్షులుగా ప్రతి ఒక్కరిని నిలబెట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈరోజు ప్రభా ఎంతమంది మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్నారు, వారందరి జీవితాల్లో అయ్యా నాయనా ప్రభా నీ కృప నిండుగా మెండుగా అనుగ్రహించబడును గాక, నీ ఆశీర్వాదంతో వారు నింపుదువు గాక. అలాగే ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.